హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అయ్యయ్యో వీడియోలు చేయట్లేదేంటి అనుకుంటున్నారా? అదేం లేదండి, టైం దొరకట్లేదు, అందుకే చేయట్లేదు. ఎలా ఉన్నారు ఏంటి? బిర్యానీ చేశాను. బిర్యానీలోకి తలకాయ కూర వండాను. ఎలా ఉంది ఏంటి చూడండి. చిన్న చిన్న కోడిగుడ్లు ఫ్రై చేశానండి. ఫ్రూట్ సలాడ్, పెరుగు చట్నీ, బూరి. మాకైతే చాలా బాగుంది తలకాయ మాంసంలోకి బిర్యానీ. మీరు కూడా ట్రై చేయండి. మేమందరం కలిసి కూర్చుని భోజనం చేస్తున్నాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ పెడతాం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, మీ అందరికీ thank you so much. Okay, bye.